Team India legendary captain, CSK star player MS Dhoni ఏకంగా ముంబై ఇండియన్స్ జెర్సీలో కనిపించి ఫ్యాన్స్కి భారీ షాక్ ఇచ్చాడు.
Taste Daily. Taste the Daily.
అంతర్జాతీయ క్రికెట్ నుంచి రిటైర్ అయిన తర్వాత ధోని లైఫ్ అంటే IPLలో చెన్నై సూపర్ కింగ్స్ కోసం ఆడడం, IPL అయిపోగానే మోకాలి గాయం నుంచి కోలుకోవడం, ఇదే తలా రొటీన్. కానీ రీసెంట్గా MI టీంతో ఒక క్యాజువల్ ఫుట్బాల్ గేమ్ తర్వాత ప్లేయర్స్తో ఫోటో కోసం Dhoni MI team sleeveless jersey వేసుకుని పోజిచ్చాడు. ఆ ఫోటో కాస్త సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ధోని CSKని వదిలి ముంబైలోకి వెళ్ళిపోతున్నాడేమో అని ఫ్యాన్స్లో టెన్షన్ మొదలైంది. తలా ధోని CSKతో తన 18 ఏళ్ల బంధానికి ఎండ్ కార్డు వేయబోతున్నాడా? అందుకు ఈ ఫోటో హింటా? లేదంటే CSK నుంచి రిటైర్ అయ్యి MI team కోచ్గా లేదా మెంటార్గా చేరబోతున్నాడా? సైలెంట్గా అయితే ఏదో జరుగుతున్నట్టే ఉంది అంటూ కొందరు CSK fans social మీడియాలో విపరీతంగా పోస్టులు పెడుతున్నారు. ఇంకొంతమంది అయితే ధోని ముంబైకి షిఫ్ట్ అవుతున్నాడు కాబట్టి రిటర్న్గా రోహిత్ శర్మను CSKలోకి తీసుకురావాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. దీనికి తోడు ధోని కూడా ఈ మధ్యనే IPL 2026 గురించి మాట్లాడుతూ ఇంకా 4-5 నెలలు టైం ఉంది కదా, డిసైడ్ కావడానికి తొందర ఏం లేదు, ఆలోచించి డిసైడ్ అవుతా అన్నాడు. అంటే ఫ్యాన్స్ను ధోని ఇంకా డైలమాలో పడేశాడన్నమాట.
Taste Daily. Taste the Daily.
మరి షాకింగ్ MI jersey photo వెనక ఉన్న సీక్రెట్ ఏంటో, 2026 IPLలో ధోని CSKలోనే ఉంటాడా లేదంటే నిజంగానే ముంబై ఇండియన్స్కి షిఫ్ట్ అవుతాడా అనే క్వశ్చన్స్కి ఆన్సర్ కావాలంటే మాత్రం ఇంకొన్ని నెలలు ఆగాల్సిందే.